నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. జూన్ 4 నాటి ఓట్ల లెక్కింపు కోసం కౌంటింగ్ కేంద్రం ఏర్పాట్లు, బందోబస్తు ఏర్పాట్లు పూర్తి. జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. జూన్ 4వ తేదీ మంగళవారం ఓట్ల లెక్కింపు ప్రక్రియ సమర్థవంతంగా నిర్వహించేందుకు సహకారాన్ని అందించి కౌంటింగ్ ప్రక్రియని విజయవంతం చేద్దామని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో collector Madhavilatha, SP P Jagadish, joint collector N Tej భరత్లు పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా జూన్ 4న మంగళవారం రోజున చేపట్టనున్న ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామన్నారు. నన్నయ్య యూనివర్సిటీలోని కౌంటింగ్ కేంద్రంలోని కౌంటింగ్ సిబ్బంది, ఎన్నికల కమిషన్ గుర్తింపు కార్డులు జారీ చేసిన వారిని, ఎన్నికల విధుల్లో భాగస్వామ్యమయ్యే ఎన్నికల సిబ్బంది, అభ్యర్థులను, ఎన్నికల ఏజెంట్స్, కౌంటింగ్ ఏజెంట్స్లను మాత్రమే అనుమతించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గాల వారీగా గుర్తింపు కలర్ కోడ్ ఇస్తూ వారిని తప్ప ఆయా నియోజకవర్గాల కౌంటింగ్ హాల్లోకి ఇతర వ్యక్తులను అనుమతించడం జరగదన్నారు. కౌంటింగ్ నేపథ్యంలో జిల్లాలో బాణాసంచా, విజయోత్సవ ర్యాలీలు, సమావేశాలపై జూన్ 6వ తేదీ వరకు నిషేధిత ఉత్తర్వులు అమల్లో ఉన్నాయని, అటువంటి కార్యక్రమాలకు ఎవరూ పాల్పడవద్దని జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత విజ్ఞప్తి చేశారు. ఎస్పీ పి జగదీష్ మాట్లాడుతూ నన్నయ్య యూనివర్సిటీ కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. యూనివర్సిటీ ఆవరణలో 1 కిలోమీటర్ పరిధిలో 144 సెక్షన్, 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నట్లు తెలిపారు. జూన్ 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, ఎటువంటి హింసాత్మకమైన సంఘటనలకు పాల్పడటం, ప్రేరేపించడం గానీ చేస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని బైండోవర్ కేసులు నమోదు చేస్తామన్నారు. మీడియా సమావేశంలో joint collector N Tej Bharat, DRO G Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ టేబుల్కి ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటే ఏఆర్ఓ ఉంటారు, ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. సో పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి 5 మంది ఉంటారు, ఈవీఎం టేబుల్ మీద ముగ్గురు ఉంటారు. సో ఈ సిబ్బందిని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి వీరందరికీ ఫస్ట్ ట్రైనింగ్ కంప్లీట్ చేశాము. సెకండ్ ట్రైనింగ్ రేపు మనము షెడ్యూల్ చేసుకొని ఉన్నాము. సో ఈ విధంగా కౌంటింగ్ నాడు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోల్ అయితే ఎలాగైతే మనం free and fair and transparent మేనర్లో చేసామో ఆ విధంగా మనము కౌంటింగ్ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందరికీ ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మార్నింగ్ మనం స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసిన తర్వాత 8 o'clockకి మనకి ఫస్ట్ కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏ కౌంటింగ్ హాల్స్లో అయితే ఈవీఎంస్ మాత్రమే ఉంటాయో, అంటే పోస్టల్ బ్యాలెట్స్ ఉండవో, అక్కడ 8 గంటలకి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ సైమల్టేనియస్గా 8 o'clockకి అన్ని రూమ్స్లో స్టార్ట్ అవుతుంది.
ఏ కౌంటింగ్ హాల్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా జరుగుతుందో అక్కడ ఈవీఎం కౌంటింగ్ 8:30కి స్టార్ట్ అవుతుంది. మన జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కోవూరులో అతి తక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో 13 రౌండ్లకి మనకి కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది అనేది అంచనా వేసాము. అది మనకి 12:40కి మొత్తం కూడా ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా రాజమండ్రి రూరల్లో మనకి అత్యధికంగా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ 20 రౌండ్స్కి మనకి కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది. 2 గంటల లోపల కూడా అక్కడికి మనకి ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మనకి ఈవీఎం కౌంటింగ్ 12:40 నుంచి 2 o'clock మధ్యలో ఆల్ నియోజకవర్గాలది ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా coming to the postal ballot counting, postal ballot counting అత్యధికంగా మనకి రాజమండ్రి అర్బన్ సిటీలో 3000 వచ్చాయి. కానీ అక్కడ మనము 6 టేబుల్స్ వేసి కౌంటింగ్ చేస్తున్నాం కాబట్టి మొత్తం ఒక రౌండ్లో మనకి అసెంబ్లీ నియోజకవర్గాల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది. 12 గంటల లోపల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా కంప్లీట్ అవుతుంది అనేది మన అంచనా. Whereas coming to parliamentary counting, postal ballot కౌంటింగ్కి వస్తే 15,249 మనకి వచ్చాయి కాబట్టి పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ కూడా సపరేట్ హాల్లో కౌంటింగ్ చేస్తాము. 18 టేబుల్స్ అక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి 2 o'clock లోపల కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది అనేది మన అంచనా. సో ఏదేమైనప్పటికీ బై 2 o'clock ఇటు ఈవీఎంస్ కానీ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ కంప్లీట్ చేస్తాము. దాని తర్వాత మనకి వీవీప్యాట్ కౌంటింగ్ కూడా ఉంటుంది కాబట్టి ర్యాండమ్గా అది కొద్దిగా టైం టేకింగ్. సో వీటన్నిటిని కంప్లీట్ చేసి 6 o'clockకి మనము సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ROs, AROs and counting staff అందరు కూడా ఆ రోజు ఉదయాన్నే వచ్చి మొత్తము కౌంటింగ్ని కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది.
Camera, pen camera, button camera, smart watches, mobiles ఏది కూడా నా అడ్వైజ్ ఏంటంటే తీసుకురావద్దు. సో ఇన్ కేస్ తీసుకొస్తే it will be deposited, but it's better not to carry. And మన వాళ్ళు ఆల్రెడీ అడిగారు. సో ఆ రోజు డ్రై డే ఉంటుంది. డ్రై డే ఉన్నప్పటికీ ఎవరైనా తాగి వస్తే ఖచ్చితంగా ప్రతి యాక్సెస్ కంట్రోల్ పాయింట్ దగ్గర బ్రెత్ అనలైజర్స్ ఉంటాయి and cases will also be registered. And MCC మనకు 6th దాకా కంటిన్యూ అవుతుంది and also 144 and CrPC and section 30 police act కూడా ఉంటాయి. సో కాబట్టి ఎటువంటి విక్టరీ ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ 6th దాకా పర్మిషన్ ఉండదు, including burning of fire crackers.
సో సెన్సిటివ్ విలేజెస్ ఎక్కడ గొడవ జరగచ్చు అని ఇప్పుడే అడిగారు. సో దాదాపుగా 162 అలాంటి ప్లేసెస్ని, విలేజెస్ని మనం ఐడెంటిఫై చేశాము. గత 5 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ political clashes, caste based clashes ఇవన్నీ జరిగాయి. ఇలాంటివన్నీ ఆల్రెడీ షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత నుంచే, ఈరోజు మధ్యాహ్నం నుంచే మనము అక్కడ అడిషనల్గా పికెట్స్ అండ్ మొబైల్ పార్టీస్ని డిప్లాయ్ చేస్తూ ఉన్నాము. And it will continue till the formation of government. So ఈ సెన్సిటివ్ ప్లేసెస్లోనే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మే 13 తర్వాత దాదాపు 70 కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లిక్కర్ ఉండొచ్చు, ID and unauthorised without documents లేని బైక్స్ కూడా ఆల్మోస్ట్ 600 వెహికల్స్ దాకా కూడా మనము సీజ్ చేసి ఉన్నాము లాస్ట్ 15 డేస్లో. సో ఈ sensitive villages and all the check పాయింట్స్లో కూడా మనము కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. అదనంగా 10 డ్రోన్ కెమెరాస్ కూడా which live stream ఫెసిలిటీతో పాటుగా మనము హైర్ చేసుకుంటున్నాము. Counting centre in and around all sensitive assembly constituencies and city ఎక్కడ క్రౌడ్ మొబిలైజ్ అవుతుంది, ఇలాంటి అన్ని చోట్ల కంటిన్యూస్గా లైవ్ స్ట్రీమ్తో పాటుగా మన కంట్రోల్ రూమ్లో మానిటర్ చేయడం జరుగుతుంది. సీసీ కెమెరాస్
How many?
ఓవరాల్గా ఒక 160 కెమెరాస్ మనం కౌంటింగ్ సెంటర్లోనే పెట్టాము. అది కాకుండా 16 party offices, 18 candidates houses దగ్గర కూడా మనం సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేస్తున్నాము. And 10 drone cameras city crowd ఎక్కడ మొబిలైజ్ అవుతుంది అలాంటి చోట్ల కూడా మానిటరింగ్కి 10 డ్రోన్ కెమెరాస్ కూడా పెడుతున్నాము. బయట బయట ఉంటాయి, లోపల కూడా ఉంటాయి.
Counting రూమ్లో కూడా,
అది స్ట్రీమింగ్ రాదు, అంతే సేవ్ అవుతుంది.
అంటే కౌంటింగ్ రూమ్లో కూడా ఉంటుంది, because counting agents. ఆహా.